Welcome to Janata Telugu T V. Yadadri Bhuvanagiri జిల్లా బొమ్మల రామారం మండలం గుడ్డిబావి చౌరస్తా వద్ద చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపును కోరుతూ ర్యాలీ, కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా ప్రభుత్వ whip Aleru M L A Beerla Ilaiah, Bhuvanagiri parliament Congress party అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అండం సంజీవ్ రెడ్డి, గిరిజన సహకార ఆర్థిక సంస్థ చైర్మన్ బెల్లయ్య నాయక్, మహిళా సహకార అభివృద్ధి సంస్థ చైర్మన్ మండ్రు శోభారాణి తదితరులు పాల్గొన్నారు. బొమ్మల రామారం మండల కేంద్రం నుండి గుడ్డిబావి చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ ర్యాలీ భారీ జనసంద్రోహం మధ్య కొనసాగింది. ఈ ర్యాలీలో ప్రభుత్వ వైపు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రజలందరినీ కలుస్తూ చామల కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఇవాళ మీరందరూ చూస్తున్నారు, గత పది సంవత్సరాలుగా మనం వాడుకునే నిత్యావసర సరుకులు ఏ ధరంగా ఏ విధంగా మోడీ గారు ధరలు పెంచిండో మీరు అర్థం చేసుకోవాలి. గత పది సంవత్సరాల కింద పెట్రోల్ ధర ఎట్లుండే, డీజిల్ ధర ఎట్లుండే, మన ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారు అధికారంలో ఉన్నప్పుడు మా అక్క చెల్లెల కోసం నాలుగు వందల యాభై రూపాయల సిలిండర్ ఇస్తే ఈ దుర్మార్గపు మోడీ వచ్చి పన్నెండు వందల రూపాయలు ఇలా పన్నెండు వందల రూపాయలు గ్యాస్ ధర చేసిండు. మరి మోడీకి పన్నెండు వందల ధర సిలిండర్ చేసినందుకు ఇవాళ మనందరి ఖాతాలో ఒక్కొక్కరికి పదిహేను లక్షలు వేస్తా, మీరందరూ నాకు అధికారం ఇస్తే నల్ల ధనాన్ని తెస్తున్నటువంటి మోడీ ఇవాళ మన రైతుల మీద నల్ల చట్టాలు తెచ్చి ఇవాళ రైతులు వ్యవసాయం చేయలేకుండా కార్పొరేట్ వ్యవస్థ చేస్తున్నటువంటి మరి మోడీకి ఎందుకు ఓటేయాలనో మీరు ఆలోచన చేయాలి. గతంలో బంగారం నలభై ఐదు వేలు యాభై వేలు ఉండే, ఇవాళ డెబ్బై రూపాయలు డెబ్బై ఐదు వేలు పెరగడానికి కారణం మోడీ గారు. ఒక అక్క పెళ్లి చేద్దామన్నా చెల్లె పెళ్లి చేద్దామన్నా తులం బంగారం డెబ్బై ఐదు వేలు ఉంది. మళ్ళొక్కసారి మోడీని కనుక వేస్తే ఈ దేశాన్ని పాకిస్తాన్ దేశానికి అమ్ముతారు తప్ప మన దేశంలో మన దేశ భద్రత ఉండనియరు. మోడీ ఏమున్నా సెంటిమెంట్లు భారతదేశ ప్రజలను మతానికి మత్తులకు ముంచేస్తున్నారు. మనందరం దేవుని పూజిస్తలేమా? మొన్నదాకా రాముడు దేవుడు, రాముడిని గుడి కడుతున్నా అన్నాడు, రాముని పేరు మీద ఓట్లాడుతున్నాడు. ఏముందంటే ఇంటింటికి బియ్యం పంపిండు, నా బియ్యం నీకు, నీ బియ్యం నాకు. మరి బియ్యం వస్తే కడుపు నిండిందా అమ్మా? మీరు ఆలోచన చేయాలి. గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు పెట్రోల్ ధర ఎట్లుండే, డీజిల్ ధర ఎట్లుండే, గ్యాస్ ధర ఎట్లుండే, రైతులకు ఏ రకంగా స్వేచ్ఛ ఉండే, రైతుల ఖాతాల్లో పదిహేను వేలు వేస్తున్న మోడీ మరి ఏ ముఖం పెట్టుకొని ఇలా ఓట్లు వేయడానికి వచ్చిండో మీరు చెప్పాలి. మన భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తే ఎన్నో కార్పొరేట్ సంస్థల పక్కన పెట్టి ప్రభుత్వ రంగ సంస్థలు నెలకొల్పింది. రైల్వే డిపార్ట్మెంట్ కానీ, ఎల్ఐసి డిపార్ట్మెంట్ కానీ, పోస్ట్ ఆఫీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇవాళ మా అక్క చెల్లెలంతా కూడా ఇప్పటిదాకా మీరు మన అభ్యర్థి వచ్చేదాకా కూడా జాతీయ ఉపాధి హామీ పథకం కరువు పని పోయినప్పుడు మీరు ఆ పని తెచ్చిందే మన తల్లి సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ గారు. ఆ పనిని కూడా తగ్గించిండు. ఇవాళ కూలి పని లేకుండా చేస్తుండు. ఈసారి మోడీ కనుక వస్తే ఏ గ్రామంలో జాతీయ ఉపాధి హామీ పథకం కూడా ఉండదు. మరి అట్లాంటి మోడీకేయాలన్నా మన కోసం, మా ఆడబిడ్డల కోసం, మా అక్క చెల్లెల కోసం మీ ఆడళ్ళ చేతిలో సంవత్సరానికి లక్ష రూపాయలు పెడుతున్నటువంటి రాహుల్ గాంధీ గారికి మనం ప్రధాని చేయాలా మీరు ఆలోచన చేయాలి. ఇవాళ మన కిరణ్ కేసే ప్రతి ఓటు రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసినట్టు, మీరు ఇక్కడ మన వేసినటువంటి కిరణ్ కేసే ప్రతి ఓటు రాహుల్ గాంధీ గారు ప్రధాని కోట వేసే ఓటు. కాబట్టి మా అక్క చెల్లెలు ఆలోచన చేయాలి. పది సంవత్సరాల అభివృద్ధి గుర్తుకురాని వాళ్ళు ఇవాళ మళ్ళొచ్చి మేము బేసి బీసీలమని ఒక ఆయన పెట్టాలి వెళ్ళిందో. మొన్న నేను పోటీ చేసేటప్పుడు మా గిరిజనులు, మా ఎస్సీలు, మా ఎస్టీలు, మా గొల్ల కుర్మలు, గౌడనలు మా బిడ్డ అని చెప్పి మీరు ఆస్వాదిస్తే యాభై వేల మెజార్తో నేను గెలిస్తే ఇదే చామల కిరణ్ మన ఎంపీ ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకరెడ్డి ఇప్పుడు మంత్రి, వీళ్ళంతా ఆశయంతో మీరు ఎమ్మెల్యే గెలిపిస్తే ఈ ప్రాంతం అభివృద్ధి కావాలని చెప్పి ఒక ప్రభుత్వం విప్పించి మొన్ననే మన నిధులు కూడా యాభై వేల కోట్లు మనకు కేటాయిస్తామని చెప్పి మాట ఇచ్చింది. కాబట్టి మన అలాంటి కాంగ్రెస్ పార్టీ కావాలని మీరు ఆలోచన చేయాలి. ఇక్కడ TRS పార్టీ దుకాణం బంద్ అయింది. మళ్ళీ కట్టబట్టుకొని ముసరికన్ని కాసి ఇవాళ నేను బీసీకి టికెట్ ఇచ్చిన ఒక కురుమాయనకు ఇచ్చిన అంటున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ మీ కురుమ బిడ్డ కోటేస్తే ఆ రోజు కురుమల యాదకి రాలే కేసీఆర్. కానీ ఇవాళ రాని కురుమాయన తీసుకొచ్చి కురుమల కోసం ఎన్నడూ ఆలోచన చేయని వ్యక్తికి వచ్చి మళ్ళా కురుమాయనకి ఇచ్చిన నేను బీసీకి ఇచ్చిన అంటున్నావు. మరి బీసీఏ కదా మా దేశంలో ప్రధానమంత్రి ఉండి మా బీసీఏ కొరగబెట్టిందేముంది? అందుకే కులం పేరు మీద మతం పేరు మీద మీరు ఎవరు ఏం చెప్పినా మొన్నెట్లయితే మీ బిడ్డగా మీరు గెలిపించారో అదే భారీ మెజార్టీ నాకు తోడుగా నాకు అండగా కేంద్రం నుంచి నిధులు రావడానికి మనకు అండ ఉంటాడు, ఈ ప్రాంతానికి నిధులు వస్తాయి. మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొట్లాడి ఈ ప్రాంతం ఇక్కడ హెచ్ఎండిఏ కింద ఉంటది, మాకు పది సంవత్సరాలు నిధులు రాలేదంటే ఒక్క బొమ్మ రామారంకే ముప్పై కోట్ల నిధులు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీని. మీకున్న రోడ్లన్నీ కూడా ఇలా తారు రోడ్లుగా మారిపోతున్నాయి. మీరు చూస్తున్నారు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ చీకటి మామిడికి ఇలా అక్కడ వడపర్తి మర్యాద నుంచి వచ్చే రోడ్డు ఎంతో మంది యాక్సిడెంట్ చనిపోతే మన పెద్దలు కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు ఎంపీగా ఉండి అప్పుడు కొట్లాడి ఇప్పుడు మంత్రిగా ఇరవై కోట్లు పెట్టి మనకు డాంబర్ రోడ్ వేసినారు. ఇక్కడనే యావాపూర్ నుంచి జలాల్పూర్ రోడ్డు ఐదు కోట్లతోటి డబల్ రోడ్ ఇచ్చినాం. ఈ నాలుగు నెలల్లో మీరు ఇచ్చిన మీరు ఇచ్చిన అవకాశంతో మీ ఆదరణ మీ ప్రేమతోటి ఎమ్మెల్యే మంత్రితోటి అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి తోటి బొమ్మల రామారం నండనే డెబ్బై కోట్లు తెచ్చి నిధులు ఇలా శాంక్షన్ చేసినాం. రోడ్డు పని శాంక్షన్ అయింది. మా గిరిజనుల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చినాం.
కేసీఆర్ ముసలి కన్నిచ్చి ఇవాళ రైతులకు రుణమాఫీ అంటున్నాడు. మరి తొమ్మిదేళ్ళ అధికారం ఉండి రైతు మాఫీ చేయలేని ఈ కేసీఆర్ ఇవాళ నాలుగు నెలలకే మన మీద అభాండాలు మోస్తున్నాడు. గౌరవ ముఖ్యమంత్రి ఒకటే చెప్పిండు, మన స్వతంత్రం వచ్చే రోజు ఆగస్టు పదిహేను తారీఖు వరకు నా రైతన్నలకు రెండు లక్షలు రుణమాఫీ ఇస్తా అని చెప్పాడు. దానికి మన హరీష్ రావు, ఆరు అడుగుల హరీష్ రావు ఏమంటున్నాడు? ఆ రోజు ఉద్యమాలు చేసి పిల్లలను రెచ్చగొట్టి పన్నెండు వందల మందిని పొట్టన పెట్టుకొని అధికారంలోకి వచ్చి ఇలా విద్యార్థులను నిరుద్యోగులు మర్చిపోయి ఇలా మళ్ళా అంటున్నాను నేను రాజీనామా చేయాలంటున్నాడు. మరి ఆరు అడుగులు నీ ముఖాన్ని, నీ దమాకు నీ మెదడులో లేదు, నీ ముఖాల్లో ఉంది కాబట్టి ఇవాళ నువ్వు కనీసం ఏ రకంగా రాజీనామా చేయాలో తెలియలేక చేస్తున్నావా? మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజలను మోసం చేయడానికి రాజీనామా పత్రం పెట్టు. కనీసం ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు ఒక్కనాడున అమరవీరుల స్తూపం కాడికి పోనోడు ఎట్లాగో తెలంగాణ ప్రజలు ఢిల్లీ మొక్కలు మరిస్తాయని చెప్పి నేను రాజీనామా చేస్తాను. అయ్యా నువ్వు రాజీనామా చేస్తుంటే స్పీకర్ దగ్గర పోవాలి, స్పీకర్ ఫార్టీ ఉంటుంది, ఆ ఫార్మ్ వేయాలి. మళ్ళీ ఏమంటుంది మన పెద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిలిస్తే ఛాలెంజ్ స్వీకరించక రుణమాఫీ అంటున్నాడు, రైతు బంధు ఈ.